ఎస్, మొత్తానికి అఘోరిని అరెస్ట్ చేసి ఇప్పుడు నార్సింగ్ పోలీస్ స్టేషన్ కి తీసుకురాబోతున్నారు. మరి కొద్ది గంటలు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో అఘోరిని మరి ఇంట్రాగేషన్ మొదలు పెట్టబోతున్నారు. అయితే గతంలో కూడా అఘోరి చేష్టలు కానివ్వండి, అఘోరి మోసాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వచ్చాయి. అయితే మొత్తానికి ఇప్పటికే మోకిలలో కేసు పెట్టినటువంటి లేడీ ప్రొడ్యూసర్ గత కొంతకాలంగా కూడా ఆమెతో చర్చలు జరుపుతున్నట్లు, అదేవిధంగా ఈ పూజ చేస్తే డెఫినెట్గా మీరు ఆ కష్టాల నుంచి బయటపడతారని చెప్పేసి అనేక సార్లు కూడా ఇటు ప్రగతి రిసార్ట్స్లో తనను కలవడం జరిగిందట. సో మొత్తానికి ఆమెతోటి 10 లక్షల రూపాయలు ఇచ్చి మరి పూజ చేయించుకోవడం, ఆ తర్వాత అదనంగా కూడా బెదిరించి 5 లక్షలు లాక్కోవడం, ఇదంతా కూడా జరిగింది. అయితే ఇప్పుడు అరెస్ట్ చేయడంతో ఇక్కడ వర్షిని మొత్తానికి నా మాతని వదిలేయండి అని చెప్పి బోరున ఏడవడం, ఇటు పోలీసు వాళ్ళని బ్రతిమలాడడం. ఒకవేళ ఇప్పుడు అఘోరిని అరెస్ట్ చేసిరు, నెక్స్ట్ పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు, ఇంట్రాగేషన్ జరుగుతుంది, దాని తర్వాత ఆయన సెంట్రల్ జైలుకి వెళ్తాడు. ఆ తర్వాత వర్షిని పరిస్థితి ఏంటి? సో మొన్నటిదాకా తానే జీవితం, తానే నా లైఫ్, తానే నా సర్వస్వం అని మీడియా ముఖంగా పాటలు పాడుతూ ఆటలాడుతూ చెప్పినటువంటి వర్షిని పరిస్థితి ఏమైతుంది? మరి తల్లిదండ్రులకు అప్పగిస్తారా అంటే అప్పగిస్తారా, లేదంటే మొత్తానికి ఆమె మానసిక పరిస్థితి కూడా బాగాలేదని చెప్పేసి కూడా ఇప్పటికే ధనకి అంటే అఘోరకి దగ్గరికి వెళ్ళకంటే ముందు కూడా వాళ్ళ అన్నయ్య ఆమె మానసిక పరిస్థితి బాగాలేదని చెప్పేసి మనకు ప్రెస్ మీట్ ముందు కూడా ఆమెకు సంబంధించిన మెడిసిన్స్ కూడా చూపించడం జరిగింది. మరి వెంటనే ఈ యొక్క ఏదైతే మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి ఆమెకు ట్రీట్మెంట్ ఇప్పిస్తారా, మరి తల్లిదండ్రుల దగ్గరికి చేరుస్తారా అనేది మాత్రం ఇప్పుడు ఒక సస్పెన్స్ అని చెప్పాలి. మొత్తానికి వర్షిని మరి ఒకవేళ మీ తల్లిదండ్రుల దగ్గరికి తీసుకెళ్తా అంటే వస్తుందా రాదా, అసలు ఏం జరుగుతుంది, అసలు ఏం అనేది ఇప్పుడు ఒక పెద్ద సస్పెన్స్ అనే చెప్పాలి. ఏది ఏమన్నప్పుడు కూడా మరి వర్షిని జీవితం ఏంటి, ఎందుకంటే నా జీవిత సర్వస్వం మొత్తం అఘోరి అని చెప్పుకున్నటువంటి వర్షిని లైఫ్ ఏమవుతుంది, వర్షిని కూడా అరెస్ట్ చేసి మరి జైలుకు పంపిస్తారా, అసలు ఏంటనేది మాత్రం ఇప్పుడు ఇదంతా కూడా అఘోరిని ఇంట్రగేషన్ చేస్తే అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి. అండ్ గతం నుంచి ఏమేం చేశాడు, ఎటువంటి వెధవ పనులు కానివ్వండి, ఎటువంటి మోసాలు చేశాడు, ఈయన వెనక ఉందెవరు అని ఇప్పటికే చాలా మంది కూడా ఈయన వెనక ఒక పెద్ద పొలిటీషియన్ ఉన్నట్టుగా కూడా చాలా మంది చెప్తున్నారు. గతంలో అంటే గత వారం రోజుల కింద కూడా ఈయన వెనుక ఒక పెద్ద పొలిటీషియన్, అందుకే ఆ ధైర్యం చూసుకొని ఇలా ఇటువంటి ఆగడాలు, ఇటువంటి చేష్టలు, ఇటువంటి వికృత చేష్టలు చేస్తుందని చెప్పేసి కూడా వెల్లడించారు. మొత్తానికి అఘోరిని ఇప్పుడు ఇటు ఉత్తరప్రదేశ్ అటు మధ్యప్రదేశ్ సంబంధించినటువంటి బార్డర్ సమీపంలో అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తానికి తెలంగాణకి కొద్ది గంటల్లో నార్సింగ్ పోలీస్ స్టేషన్లో హాజరుపరచబోతున్నారు. అయితే ఇప్పటికే అక్కడ చాలాసార్లు కూడా అఘోరిని పట్టుకున్న వెంటనే వర్షిని కూడా వదిలేయండి, నా నల్ల బంగారాన్ని వదిలేయండి, మా బతుకు మేము బతుకుతాం, మా జోలికి రావద్దు, దయచేసి మేము ఇష్టపూర్వకంగా నేను వచ్చాను, దయచేసి వదిలేయండి కాళ్ళ మీద పడిందట. మొత్తానికి వర్షిని కూడా ఇక్కడ చాలాసేపు కూడా ఏడవడం, బ్రతిమలాడడం ఇదంతా జరిగింది. అదేవిధంగా తీసుకొస్తున్న సమయంలో కూడా వర్షిని చాలా ఏడుస్తుందట, మమ్మల్ని వదిలేయండి, మా బ్రతుకు మేము బ్రతికేస్తాం, మేము ఎవరిని డిస్టర్బ్ చేయమని చెప్పేసి కూడా వర్షిని ఇంకా ఏడుస్తూనే వస్తుందట. మొత్తానికి మరి ఇక్కడికి వచ్చినాక ఏం జరుగుతుంది ఏంటనేది మాత్రం ఒక పెద్ద సస్పెన్స్ అని చెప్పాలి.